TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం అద్భుతంగా ఉందని చెప్పాలి. లాభములో చక్కగా గురుడు మీకు అచంచలమైనటువంటి ఆత్మవిశ్వాసాన్ని, పనులు అన్నీ కూడా పూర్తి చేసేయడం అనేటటువంటిది జరుగుతుంది. వ్యయస్థితిగతులైనటువంటి రవి బుధ శుక్రగ్రహాల వల్ల ఇంతవరకు ఇల్లు కానటువంటి కొననటువంటి వాళ్ళంతా కూడా ఇల్లు కొంటారు. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. రాజ్యస్థితిగతులైనటువంటి కుజగ్రహ ప్రభావం వలన వృత్తిలో అఖండమైనటువంటి విజయాన్ని మీరు సాధిస్తారు. ఇకపోతే మీకు అష్టమ శని మీకు అన్ని పనులు బ్రేక్ బ్రేక్ బ్రేక్లు పెడుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని అధిగమించడానికి మీకు చక్కగా భాగ్యంలో ఉన్నటువంటి రాహు మీ మాయాజాలంతో, మీ వాక్ చాతుర్యంతో మీకు బ్రహ్మాండంగా పనులు అనేటటువంటి పూర్తి చేయడం జరుగుతుంది. మూడవ ఇంట్లో ఉన్నటువంటి కేతువు మీకు ఫారిన్ పంపించేటటువంటి యోచనల్ని, ఫారిన్ పంపించేటటువంటి అవకాశాలని మీకు ఇస్తుంది. తర్వాత ఫారిన్ సంబంధమైనటువంటి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా సరిపోతాయి. బట్టల బిజినెస్లు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. అలాగే ఎవరైతే కొత్తగా వ్యాపారాలు స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నారో బట్టల వ్యాపారాలు, తర్వాత ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ సాఫ్ట్వేర్ కంపెనీలు దిగ్విజయంగా పెట్టుకోవచ్చు. ఇనుము సంబంధించినటువంటి జోలికి మాత్రం వెళ్ళొద్దు. ఇనప వ్యాపారాలు, వాహనాలు కొనుగోలు, వ్యాపారం కోసం కొనుగోలు చేయొద్దు. వాహన యోగాన్ని కూడా మీరు ఈ యొక్క అష్టమ శనిగ్రహ ప్రభావం వలన కొనడం కొంతకాలం వాయిదా వేసుకోండి. ఒకవేళ ఉన్న వాహనాల్ని మీ పిల్లలకి తెలిసిన వాళ్ళకి ఇవ్వడం ద్వారా మీరు చిక్కుల్లో చిక్కుకునేటటువంటి ప్రమాదం ఉంది. ఈ వారం అంతా కూడా ఏమైనా సరే నేను సాధించాలా, ఏదో ఒకటి గోల్డ్ మెడల్ కొట్టాలా అనేటటువంటి ఉద్దేశంతో విద్యార్థులంతా కూడా తెగ కష్టపడి చదువుతూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో పోటీ పరీక్షలకు వెళ్ళేటటువంటి విద్యార్థులంతా కూడా చక్కగా చదువుకుని ముందుకు వెళుతూ ఉంటారు. సైన్స్ రంగాలలో ఉన్నటువంటి విద్యార్థులకి చక్కటి విజయాన్ని సాధిస్తారు. మరి ఆ హ్యుమానిటీస్, కామర్స్, ఎకనామిక్స్ స్టూడెంట్స్ కూడా మంచి మార్కులు తెచ్చినప్పటికీ కూడా అధిక శ్రమ పడాల్సి వస్తుందన్నమాట. ఆ విధంగా అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళన్నీ కూడా అందరి అప్పుల్ని తీర్చేస్తారు. మీకు రావాల్సినటువంటి అప్పులు చాలా కాలంగా బకాయిలు ఉండి ఉంటాయి. అటువంటి బకాయిలు కూడా మీకు తిరిగి వాళ్ళు ఇచ్చివేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆరోగ్య సమస్యలు కొద్దిగా స్వల్పంగా ఈ యొక్క రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, తర్వాత అన్నం తక్కువగా తినడం, ఇలాంటి సంబంధమైనటువంటి వాటి కోసం చక్కగా మీరు మందులు వాడుకోండి. ఆయుర్వేదిక్ హెర్బల్ ట్రీట్మెంట్లు అవి తీసుకోండి. మరి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ మనకి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం కరెక్ట్గా 8 గంటలకి ఇంట్లో కానీ గుళ్ళో కానీ మీరు పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవచ్చు. ఈ విధంగా దానం చేసుకోవడం ద్వారా చక్కగా మీకు శని దోషం పోతుంది. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసుకోండి. మీరే డైరెక్ట్గా తీసుకెళ్ళి నువ్వుల నూనెని శనీశ్వరుడి పైన ఓం శనైశ్వరాయ నమః అనే మహామంత్రంతో మీరు వేసేయచ్చు. బ్రహ్మాండంగా ఉంటుంది.